స్వాగతం. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ఆ ఒక కీలక ఘట్టం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదే ఆంగ్లో-మరాఠా యుద్ధాలు. బ్రిటిష్ వాళ్ల విస్తరణ ఎలా జరిగింది, మరాఠా సామ్రాజ్యం ఎలా పతనమైంది అనేది ఈ ఆధారాలతో చూద్దాం.
అవును.
ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమయ్యేవాళ్లకి ఉపయోగపడేలా ఆ తేదీలు, ఒప్పందాలు, సంఘటనల వెనక కారణాలు తెలుసుకోవడం మన లక్ష్యం.
అవును. అసలు ఈ మరాఠా సమైక్యత ఎలా మొదలైంది, అదెందుకు బలహీనపడింది అనేది ముందు చూడాలి.
అవును.
మొదటి బాజీరావు కాలంలో, అంటే పంతొమ్మిది వందల ఇరవై నలభై మధ్య, గైక్వాడ్లు, భోన్స్లేలు, హోల్కర్లు, సింధియాలు, పూణా పీష్వాలు వీళ్ళంతా కలిశారు.
ఆహా!
కాని ఆ తర్వాత ముఖ్యంగా పదిహేడు వందల అరవై ఒకటి పానిపట్ యుద్ధం ఓటమి, ఆ పదిహేడు వందల డెబ్బై రెండులో సమర్థుడైన పీష్వా మాధవరావు మరణం, ఇవి పెద్ద దెబ్బ.
దానితో అంతర్గత కలహాలు మొదలయ్యాయి కదా?
ఖచ్చితంగా. ఆ బలహీనతే బ్రిటిష్ వారికి అవకాశమిచ్చింది.
సరే, మొదటి ఆంగ్లో-మరాఠా యుద్ధం పదిహేడు వందల డెబ్బై ఐదు ఎనభై రెండు గురించి మాట్లాడితే ఇక్కడే అసలు కథ మొదలయింది. మాధవరావు మరణం తర్వాత వారసత్వ పోరు.
అవును, నారాయణరావు హత్య జరిగింది. అతని కొడుకు పసివాడు సవాయ్ మాధవరావును పీష్వా చెయ్యాలని నానా ఫడ్నవీస్ నాయకత్వంలోని బారాభాయ్ మండలి ప్రయత్నించింది.
అంటే ఒక కీలక నాయకుల బృందమన్నమాట.
అవును, కాని రఘునాథరావుకి అధికారం కావాలి. అతనేం చేశాడు? బ్రిటిష్ సహాయం కోరాడు.
అదే సూరత్ ఒప్పందం పదిహేడు వందల డెబ్బై ఐదు.
సరిగ్గా. సాల్సెట్టి బస్సీండ్లు ఇస్తానని మాటిచ్చాడు. కలకత్తా కౌన్సిల్ మొదట దీన్ని ఒప్పుకోలేదు. పురంధర్ ఒప్పందం పదిహేడు వందల డెబ్బై ఆరు చేసింది.
కాని మళ్ళీ గొడవెందుకు మొదలైంది?
ఎందుకంటే నానా ఫడ్నవీస్ ఫ్రెంచ్ వారికి ఒక ఓడరేవు ఇచ్చాడు. దాంతో బ్రిటిష్ వారికి కోపమొచ్చింది. యుద్ధం మొదలుపెట్టారు.
యుద్ధం గమనం ఎలా ఉంది? పూణే దగ్గర గట్టిగానే పోరాడారు కదా మరాఠాలు.
అవును, బ్రిటిష్ ఆయుధాలు మెరుగ్గా ఉన్నా మహాజీ సింధియా నాయకత్వంలో స్కార్చ్డ్ ఎర్త్ వ్యూహం బాగా పనిచేసింది.
అంటే శత్రువుకి ఏమీ దొరక్కుండా చేయడం.
అదే. దాంతో బ్రిటిష్ వారు వాడ్గావ్ ఒప్పందం పదిహేడు వందల డెబ్బై తొమ్మిదితో వెనక్కి తగ్గారు.
కాని ఇది ఎక్కువ కాలం నిలవలేదు.
లేదు, వారెన్ హేస్టింగ్స్ దీన్ని ఒప్పుకోలేదు. కర్నల్ గార్డార్డ్ను పంపి అహ్మదాబాద్, బసీన్లను ఆక్రమించారు. చివరికి సిప్రీ యుద్ధంలో సింధియా ఓడిపోయాడు.
అప్పుడు సాల్బాయ్ ఒప్పందం పద్దెనిమిది వందల ఎనభై రెండు జరిగిందా?
అవును. దీనితో ఒక ఇరవై ఏళ్లపాటు శాంతి నెలకొంది. బ్రిటిష్ వారికి సాల్సెట్టి దక్కింది. పీష్వా ఇతర యూరోపియన్లకు సహాయం చేయకూడదని ఒప్పుకున్నాడు. ఇది చాలా ముఖ్యం.
ఆ ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ రెండోవ యుద్ధం పద్దెనిమిది వందల మూడు ఐదు. దీనికి కూడా అంతర్గత కలహాలే కారణమా?
ప్రధానంగా అవే.
పదిహేడు వందల తొంభై ఐదులో యువ పీష్వా సవాయ్ మాధవరావు ఆత్మహత్య చేసుకోవడం, ఆ తర్వాత బలహీనుడైన బాజీరావు రెండు అధికారంలోకి రావడం.
ఇంకా నానా ఫడ్నవీస్ మరణం కూడా పద్దెనిమిది వందల్లో జరిగింది కదా?
అవును, అది కూడా పెద్ద లోటు. అయితే యుద్ధానికి తక్షణ కారణమేంటంటే బాజీరావు రెండు జస్వంతరావు హోల్కర్ సోదరుడు విఠూజీని చంపించడం.
ఓ, అది పెద్ద తప్పు.
ఖచ్చితంగా. హోల్కర్ ప్రతీకారంతో పూణేపై దాడి చేశాడు. హడప్సర్ దగ్గర బాజీరావు రెండు సింధియాల సైన్యాన్ని ఓడించాడు.
అప్పుడు బాజీరావు టూ పారిపోయి బ్రిటిష్ వారిని ఆశ్రయించాడు. అక్కడే బసీన్ ఒప్పందం December thirty first eighteen nought two చేసుకున్నాడు.
అవును, ఈ బసీన్ ఒప్పందం ఇది మరాఠాల పతనానికి చాలా కీలకమైన మలుపని చెప్పాలి.
ఎందుకని అంత కీలకం?
ఎందుకంటే ఇది సహాయక సైన్య పద్ధతి ఒప్పందం. అంటే పీష్వా తన రాజ్యంలో బ్రిటిష్ సైన్యాన్ని పెట్టుకోవాలి, దాని ఖర్చు భరించాలి.
అంటే సొంత డబ్బులతో.
అవును, దానికోసం రూ ఇరవై ఆరు లక్షల విలువైన భూభాగాన్ని సూరత్ను బ్రిటిష్ వారికి ఇచ్చేయాలి. అంతేకాదు, విదేశీ వ్యవహారాలు వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. నిజాం దగ్గర చౌత్ వసూలు చేసే హక్కు కూడా వదులుకోవాల్సొచ్చింది.
అంటే దాదాపుగా స్వాతంత్ర్యం కోల్పోయినట్టే కదా?
నిజమే, సార్వభౌమత్వం బాగా దెబ్బతిన్నది. దీన్ని వ్యతిరేకించిన భోన్స్లే, సింధియా, హోల్కర్లు కూడా వాళ్లు కూడా తర్వాత యుద్ధాల్లో ఓడిపోయారు. దేవ్గావ్, సుర్జీ అంజన్గావ్, రాజ్పుర్ఘాట్ ఒప్పందాలు చేసుకోవాల్సొచ్చింది.
ఇక చివరిది మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం ఎయిటీన్ సెవెంటీన్ నైన్టీన్. దీనికింకా పెద్ద కారణాలున్నాయా?
ఉన్నాయి. అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ హేస్టింగ్స్కు సామ్రాజ్యవాద ఆశయాలు ఎక్కువ. ఇంకా పిండారీలను అణచివేయాలని బ్రిటిష్ వారు అనుకున్నారు.
పిండారీలు అంటే ఎవరు?
వాళ్ళు ఒక రకంగా క్రమశిక్షణ లేని దోపిడీ దళాలు. మరాఠాలతో సంబంధాలుండేవి. వారిని అణిచే నెపంతో మరాఠాల జోలికొచ్చారు.
ఆ సరే, ఇంకా బస్సీన్ ఒప్పందంపై ఉన్న అసంతృప్తి కూడా కారణమేనా?
అవును, ఆ అవమానం మరాఠాలలో ఉంది. బ్రిటిష్ వర్తక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిసి
యుద్ధానికి దారితీశాయి.
బాజీరావు టూ పూణేలోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేయడంతో మొదలైంది.
అవును, కాని అప్పటికే మరాఠా నాయకత్వం చాలా బలహీనపడింది. జస్వంతరావు హోల్కర్ చనిపోయాడు, అంతర్గత కుమ్ములాటలు ఎక్కువయ్యాయి, ఐక్యత లేదు.
అందుకే బ్రిటిష్ వాళ్లు సులభంగా గెలిచారా?
అవును, కిర్కీలో పీష్వా, సీతాబుల్దిలో భోన్స్లే, మహిత్పూర్లో హోల్కర్ అందరూ ఓడిపోయారు. పూణే, గ్వాలియర్, మందసోర్ ఒప్పందాలు జరిగాయి.
చివరికేమైంది మరాఠా సామ్రాజ్యానికి? జూన్ పద్దెనిమిది పద్దెనిమిది నాటికి బాజీరావు టూ పూర్తిగా లొంగిపోయాడు. మరాఠా సమైక్యతను రద్దు చేసేశారు. అన్నిటికంటే ముఖ్యంగా పీష్వ పదవినే తీసేశారు.
పీష్వ పదవి రద్దయిపోయిందా?
అవును, బాజీరావు టూకు పెన్షన్ ఇచ్చి కాన్పూర్ దగ్గర బితూరుకు పంపించారు. శివాజీ వంశస్థుడైన ప్రతాప్ సింగును సతారాలో ఒక చిన్న రాజ్యానికి నామమాత్రపు రాజుగా పెట్టారు.
అంటే ఒకప్పుడు మొఘలులనే ఎదుర్కొన్నంత బలంగా ఉన్న మరాఠా శక్తి, ముఖ్యంగా అంతర్గత కలహాలు, సరైన నాయకత్వం లేకపోవడం, ఆ బ్రిటిష్ వారి వ్యూహాల వల్ల పూర్తిగా పతనమైందన్నమాట.
అవును, అందులోనూ ఈ బస్సిన్ ఒప్పందం ఒక పెద్ద దెబ్బ.
నిజమే.
ఈ మూడు యుద్ధాల తర్వాత భారతదేశంలో మరాఠా శక్తి అనేది లేకుండా పోయింది. బ్రిటిష్ ఆధిపత్యం పూర్తిగా స్థిరపడింది. పరీక్షల పరంగా చూస్తే ఈ యుద్ధాల కాలక్రమం, ముఖ్యమైన వ్యక్తులు, ఒప్పందాలు, ముఖ్యంగా సాల్బాయ్, బస్సిన్ ఒప్పందాలు, వాటి షరతులు, ప్రభావాలు బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. అయితే ఈ విశ్లేషణ తర్వాత ఒక ఆలోచనొస్తుంది. ఒకవేళ మరాఠా నాయకుల మధ్య ఆ అంతర్గత విభేదాలు లేకుండా అందరూ ఐక్యంగా ఉండి ఉంటే, బ్రిటిష్ వ్యూహాలను ముందుగానే పసిగట్టి ఉంటే చరిత్ర గమనం వేరేలా ఉండేదేమో కదా?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే.